Guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే 6th month బేబీకి ఏమేమి ఫ్రూట్స్ పెట్టచ్చు అంటే, చాలామందికి ఏంటంటే 6th month పడాక ఏంటంటే ఫ్రూట్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే జస్ట్ యాపిల్ అండ్ బనానా ఈ రెండు ఫ్రూట్స్ అనేది పెడుతూ ఉంటారు. అంటే ఏ ఫ్రూట్స్ పెట్టాలి, వాళ్ళకి డైజెస్ట్ అవుతుందా కాదా అనేసి చాలామందికి డౌట్గా ఉంటుంది. ఇందులో అనేది నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి బనానా అండి. చాలామందికి ఏంటంటే బనానా తింటే జలుబులు వేస్తుందని చెప్పేసి పిల్లలకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే బనానా చాలా అంటే చాలా రిచ్ ప్రోటీన్స్ ఉంటాయండి. ఇందులో వచ్చేసి బేబీ డెవలప్మెంట్ కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బనానా అనేది ఎలా పెట్టాలంటే మ్యాష్ చేయాలని అంటే ఏంటంటే ఒక టేబుల్ స్పూన్తో మనకి ఏంటంటే టేబుల్ స్పూన్తో మ్యాష్ చేసి పెట్టాలండి. అలా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇందులో ఫైబర్ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇది బేబీ డెవలప్మెంట్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ బనానా అనేది మ్యాండేటరీగా పెట్టండి. ఎవ్రీ 6th month బేబీకి అనేది పెట్టొచ్చు. కానీ ఏంటంటే డైరెక్ట్గా ఇవ్వకుండా మ్యాష్ చేసి స్మూత్ ఏమంటే స్మూత్ పేస్ట్లా ఉంటుంది కదండి, అలా ఇవ్వండి అన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి యాపిల్ అండి. యాపిల్ కూడా అంటే మన బేబీస్ కన్నా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి బేబీ డెవలప్మెంట్కి వచ్చేసి. ఈ యాపిల్ అనేది కూడా డైరెక్ట్గా ఇవ్వకండి. ఈ యాపిల్ ఎలా ఇవ్వాలంటే ఈ యాపిల్ వచ్చేసి మనం స్టీమ్ చేయాలండి. అంటే ఏ విధంగా అంటే నీటి ఆవిరి మీద ఉడకబెట్టడం అంటారు చూడండి, అలా స్టీమ్ చేయాలి. స్టీమ్ చేసేసి పైన మీద పొట్టంతా తీసేసి మనకి ఏంటంటే స్టీమ్ చేసామనుకోండి, అది మెత్తబడే అనుకోండి, దాని తర్వాత మనకి ప్యూరీలాగా చేసి మన బేబీకి డైరెక్ట్గా ఇవ్వచ్చు అనమాట. స్టీమే చేయండి, డైరెక్ట్గా మిక్సీకి పట్టి అలా ఇవ్వడం మాత్రం అస్సలు చేయకండి. కొందరు ఏంటంటే వాటర్ వేసి ఉడకబెడతారు కదండి, అలా ఉడకబెట్టకండి. ఎందుకంటే అలా ఉడకబెట్టడం ద్వారా ఏమవుతుందంటే అందులో విటమిన్స్ అన్నీ అనేసి ఆవిరి ద్వారా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఇందులో నీటి ఆవిరి మీద ఉడకబెట్టడం ద్వారా ఏమవుతుందంటే అందులో ఏంటంటే వాటర్ క్వాంటిటీ అనేది అందులోకి రెడ్యూస్ అవ్వకుండా జస్ట్ ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి అది అందులో ఉండే ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ అందులోనే ఉంటాయన్నమాట. ఇది ఏంటంటే మన బేబీస్కి పెట్టినా కూడా చాలా ఏంటంటే హెల్తీగా ఉంటారు. అలా పెట్టడం ద్వారా ఏంటంటే అందులో ఉన్న కొన్ని ప్రోటీన్స్ కొన్ని విటమిన్స్ అన్నీ ఇట్లా ఏమంటారు నీటి ఆవిరి పైన పోతూ ఉంటాయన్నమాట. అందుకనేసి అలా పెట్టకుండా ఈ స్టీమ్ చేసి మనకి ఏంటంటే ప్యూరీ లాగా చేసి పెట్టండి. ఆఫ్టర్ స్టీమ్ తర్వాత ఏం చేయండి అంటే మనకి ఏంటంటే మిక్సీ కానీ ఉంటుంది కదండి, ఈ మిక్సీలో వేసి పెట్టండి. అలా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే బేబీస్కి అనేది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ వాళ్ళకి ఏంటంటే కొంచెం గ్రోత్ కూడా బాగా ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే విటమిన్ సి అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ యాపిల్లో వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఏంటంటే పియర్ అండి. ఈ పియర్ అనేది చాలామందికి పెడతారని తెలియదండి. ఈ పియర్ అనేది ఏంటంటే మనం సేమ్ మన యాపిల్ లాగానే మనం ఏంటంటే నీటి ఆవిరి మీద ఉడకబెట్టి పెట్టాలన్నమాట. ఇది కూడా వచ్చేసి ఇదేంటంటే బేబీస్కి డైజెస్టివ్ సిస్టమ్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఇందులో ఏంటంటే సాఫ్ట్గా చేయాలి. ఇది వచ్చేసి ఇదేంటంటే మన సాఫ్ట్గా ఉంటుంది ఫ్రూట్ కూడా వచ్చేసి. ఇదేంటంటే మిడ్ ఫ్లేవర్ అంటే ఏంటంటే ఫ్లేవర్ అనేది కూడా మంచిగా ఉంటుంది. అండ్ నాన్ ఎలర్జిక్ అంటే ఏంటంటే ఇది ఎలర్జీస్ కానీ ఏమైనా రాకుండా కూడా ఇది ఏంటంటే పియర్ అనేది ఫ్రూట్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది కూడా మనం పేస్ట్ చేసి ఇది కూడా మనం ఏంటంటే ప్యూరీలాగా చేసి మన బేబీస్కి అనేది ఇవ్వాలండి. ఇది కూడా ఏంటంటే మన బేబీకి హెల్త్ డెవలప్మెంట్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కొందరు ఏంటంటే ప్యూరిని వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ మిక్సీలో వేసి కూడా పెడతారండి. అలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా స్టీమ్ చేసైనా పెట్టుకోవచ్చు. యాజ్ your wish. అంటే మీ బేబీకి ఏ ఏ విధంగా అయితే మీ బేబీకి ఈజీగా డైజెస్ట్ అవుతుందని ఆ విధంగా చూసుకొని మీరు అలా పెట్టేసుకోండి మీ బేబీకి. అండ్ నెక్స్ట్ ఫ్రూట్ వచ్చేసి పప్పాయ అండి. ఈ పప్పాయ అనేది ఏంటంటే మనకి న్యాచురల్ ఫ్రూట్ అండి. అంటే ఏంటంటే పప్పాయ అనేది విలేజ్ సైడ్ అయితే చాలా అంటే చాలా బాగా కాస్తాయి కదండి. దీన్ని ఏంటంటే చెట్టు మీద పండు అంటారు చూడండి. అంటే ఏంటంటే మన చెట్టు మీదనే పండింది ఉంటుంది కదండి. అంటే ఇది అనేది ఏంటంటే ఎలాంటి ఎలాంటి రసాయనాలు చల్లకుండా ఇది అనేది ఈజీగా మనకి ఏంటంటే పండుతుంది అన్నమాట. ఇది దీనిలో వచ్చేసి న్యాచురల్ డైజెస్టివ్ ఎంజైమ్స్, అంటే ఎంజైమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇందులో వచ్చేసి విటమిన్ ఏ అనేది కూడా రిచ్గా ఉంటుంది. అంటే విటమిన్ ఏ అనే మినరల్స్ కానీ అవన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దీన్ని వచ్చేసి మనం ఏంటంటే ప్యూరీలాగా చేసి ఇవ్వచ్చండి బేబీ. ఇది ఏంటంటే మనం ఏంటంటే బాగా పండినది తీసుకోండి. కొంచెం పండి కొంచెం పండకుండా ఉండే ఫ్రూట్ అయితే అస్సలు తీసుకోకండి పప్పాయలో వచ్చేసి. ఎందుకంటే పప్పాయ అనేది బెస్ట్గా మనం పండింది ఉంటుంది చూడండి, దాన్ని వచ్చేసి మనం ప్యూరీలా తీసుకొని మన బేబీకి అనేది ఇవ్వచ్చు అన్నమాట. ఇది అనేది మనకి ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి డైజెస్ట్ కానీ అండ్ నెక్స్ట్ విటమిన్స్ కానీ. ఇందులో విటమిన్ ఏ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట పప్పాయలో వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఫ్రూట్ వచ్చేసి అవగాడో అన్నమాట. ఈ అవగాడో అనేది ఎలా అంటే ఇది క్రీమీ టెక్స్చర్లో ఉంటుందండి ఫ్రూట్ వచ్చేసి మనకి. ఇందులో వచ్చేసి ఏంటంటే హెల్దీ ఫ్యాట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇది మస్ట్ అండ్ షుడ్గా ఏంటంటే బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుందండి బేబీస్కి వచ్చేసి. ఇది ఏంటంటే జస్ట్ మ్యాష్ చేసి పెట్టొచ్చు. ఇది మ్యాష్ చేసి పెట్టడం ద్వారా ఏంటంటే బేబీకి అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఫ్రూట్ అనేది ఏంటంటే సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి అండ్ ఫైబర్ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఏంటంటే ఎవ్రీ ఫ్రూట్ ఇచ్చినప్పుడు ఎలా చేయండి అంటే బేబీకి వచ్చేసి 3 డేస్కి ఒక ఫ్రూట్ పెట్టండి. అంటే చాలామందికి ఏ విధంగా అనిపిస్తుంది అంటే ఫ్రూట్స్ అన్ని తింటారా తినరా అనేసి అనిపిస్తుంది. ఎవ్రీ డే వచ్చేసి మనకి ఏంటంటే 3 ఫ్రూట్స్ పెట్టండి. అంటే ఎవ్రీ డే అంటే ఇవాళ ఒక ఫ్రూట్ స్టార్ట్ చేసామనుకోండి, 3 డేస్ వరకు అదే కంటిన్యూ చేయండి. ఆఫ్టర్ that ఇంకో ఫ్రూట్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఒక ఫ్రూట్ తిన్నారనుకోండి, వాళ్ళకి మోషన్స్ అవ్వడం కానీ వాళ్ళకి ఏమన్నా వామిటింగ్స్ అవ్వడం కానీ మనం ఏంటంటే అవన్నీ తెలుస్తాయన్నమాట. అలాంటి ఏ సింటమ్స్ లేకుండా ఉన్నాయనుకోండి, మీరు ఆ ఫ్రూట్ అనేది ఈజీగా మనకి ఏంటంటే డైజెస్ట్ అవుతుందని మనం ఏంటంటే కంటిన్యూ చేయొచ్చు అన్నమాట. ఒకవేళ కొందరికి ఏంటంటే ఏదైనా ఫ్రూట్ పడకపోయింది అనుకో, దాన్ని అవాయిడ్ చేసేయండి. ఈ విధంగా మనం ఏంటంటే బేబీస్కి ఫ్రూట్స్ పడుతున్నాయా లేదా అని చెప్పేసి ఈ విధంగా మనం టెస్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి మస్ట్ అండ్ షుడ్గా ఏంటంటే హనీ కానీ అండ్ నెక్స్ట్ షుగర్ కానీ అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయకండి. ఇది న్యాచురల్ ఫ్లేవర్గా ఉండాలి అండ్ అలాగే పెట్టండి అండి. బేబీస్ కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట. Thank you అండి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.